హలో అందరికీ, welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ curry అండి. సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక 4 వరకు ఆలూని అయితే తీసుకున్నాను. సో మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి ఆలు అయితే తీసుకోవాలి. దీనిపైన ఉన్న పొట్టంతా తీసేసుకోవాలి. ఇలా అన్నిటికున్న పొట్టంతా తీసేసుకున్నాక ఆలూస్ని కట్ చేసుకుందాము. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. సైజ్ కూడా చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే మనకి ఆలు అనేది ఫ్రై అయినప్పుడు సాఫ్ట్గా అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న ఆలూస్ అన్నిటిని ఒక వాటర్లోకి వేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఆలు అనేది తొందరగా బ్లాక్ కాదనమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఇందులోనే ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూస్ అన్నిటిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఊకే మిక్స్ చేస్తూ కూడా ఉండొద్దు, అలా చేస్తే సాఫ్ట్గా అయిపోయి ఆలు అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. సో మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి. సో చూడండి, మన ఆలు అయితే చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. ఇలా మంచి గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకెక్కువ క్రిస్పీగా కావాలి అంటే ఎక్కువ ఫ్రై చేసుకోవచ్చు. నేను కొంచెం సాఫ్ట్గా ఉండాలని ఇలాగే ఉంచుతున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇదంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. అలాగే మీరు తినే స్పైస్కి తగ్గట్టు కారం వేసుకొని నేను ఒక టేబుల్ స్పూన్ దాకా వేసాను. హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకొని ఇవన్నీ కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఆలు సాఫ్ట్గా ఉడకకపోతే కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇలా లాస్ట్లో కొంచెం కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఆలు curry అయితే రెడీ అయిపోయిందనమాట. సో మార్నింగ్ టైం లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవడానికి ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.